అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత సంపాదించినా కూడా డబ్బు చేతిలో నిలవడం లేదని కొందరు బాధపడతారు. ఆదాయం ఎక్కువగానే ఉన్నా అప్పులు అధికంగా ఉంటాయి. అలాంటి వారు ఐశ్వర్య దీపం పెడితే అప్పులు తీరి ఐశ్వర్యవంతులుగా మారుతారు. ఎప్పుడు ఐశ్వర్య దీపం పెట్టాలి? ఈ వీడియోలో మనం ఐశ్వర్య దీపం ఎలా పెట్టాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఐశ్వర్య దీపం అన్నా ఉప్పు దీపం అన్నా రెండు ఒకటేనా అని చాలా మందికి సందేహం ఉంటుంది. ఐశ్వర్య దీపం అన్నా ఉప్పు దీపం అన్నా రెండు ఒకటే అండి. ముఖ్యంగా ఇది ఎప్పుడు వెలిగించాలి? ఐశ్వర్య దీపం అంటే చాలా శుభప్రదమైనటువంటి పూజా విధానం. ఎందుకంటే శుక్రవారం రోజు కానీ అమావాస్య రోజు కానీ చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి చాలా శ్రేష్టమైనటువంటి రోజు. ముఖ్యంగా శుక్రవారం అమావాస్య రావడం ఎప్పుడో గాని జరగదండి. అలాంటి వారు ఈ దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకంటే దీపం ఎప్పుడూ కూడా అమావాస్య రోజు వెలిగించడం చాలా శుభప్రదం. చాలా మంది పౌర్ణమి రోజు వెలిగిస్తారు, అది మంచిదే. కానీ అమావాస్యలో చీకటి ఉంటుంది కాబట్టి చీకట్లోని దీపం అనేది మనకు చాలా వరకు ఉపయోగపడుతుంది. మన చీకట్లు మన కష్టాలన్నీ వస్తే రోజు శుక్రవారం రోజు ఇలా మీ ఇంట్లో మీరందరూ కూడా ఈ దీపం వెలిగించవచ్చు. ఒకవేళ వెలిగించేదానికి కుదరకపోతే ఏ శుక్రవారం రోజైనా లేకపోతే మంగళవారం రోజైనా కూడా మీరు ఈ ఐశ్వర్య దీపం అనేది వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా ఐశ్వర్య దీపం ఎలా వెలిగించుకోవాలి, ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ మంత్రాలు జపించాలి, ఐశ్వర్య దీపం వెలిగించుకోవడానికి కావాల్సినటువంటి వస్తువులేవి అనేది మనం తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూజా మందిరంలో మనం ఐశ్వర్య దీపం అనేది వెలిగిస్తే చాలా శుభప్రదం. ఐశ్వర్య దీపం వెలిగించడానికి కావాల్సినటువంటి వస్తువులు ఇటువంటి మట్టి ప్రమిద, ఒక మట్టి ప్రమిదను తెచ్చుకొని దాన్ని చక్కగా నీళ్లలో బాగా శుభ్రం చేసుకోండి. అదేవిధంగా ఇలా ఒక ఇత్తడి పళ్ళాన్ని కానీ రాగి పళ్ళాన్ని కానీ ఒకటి సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా రెండు మట్టి ప్రమిదలు ఇవి కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోండి. పసుపు కుంకుమలు అలాగే పూలు అదేవిధంగా అక్షింతలు ముఖ్యంగా వాడుకుంటే ఉండేటటువంటి ఒక ఉప్పు ప్యాకెట్ అండి. అది కల్లుప్పు, చాలా శ్రేష్టమైనది. చాలామంది ఇంట్లో వాడేటటువంటి ఉప్పును వేసి వెలిగిస్తారు. అలా చేయకూడదండి. ఈ పూజ కోసమని ఒక ఉప్పు ప్యాకెట్ అనేది తెచ్చుకోండి. మహా అయితే ఒక 10 రూపాయలు అలా ఉంటుంది కదండి. దాన్ని తెచ్చుకొని లక్ష్మీ అనుగ్రహం పొందడానికి ఇది సులువైన మార్గం. ముఖ్యంగా ఇప్పుడు ఐశ్వర్య దీపం ఎలా వెలిగించాలో మనం తెలుసుకుందాం. ఇటువంటి మట్టితో చేసేటటువంటి దీనికి చాలా ఇష్టమైనటువంటి వస్తువుల్లో ఒకటి పసుపు. పసుపు అనేది చాలా ప్రధానమైనది. పసుపు సంస్కృతంలో ఏమని పిలుస్తామంటే హరిద్రము అని పిలుస్తాం. హరిద్రము అంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది అని మన పెద్దలు పూర్వీకులు చెబుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఆ పసుపుని మనం పరిశుభ్రమైనటువంటి నీళ్ళల్లో కలిపి ఆ యొక్క మట్టి ప్రమిదకు, అదేవిధంగా ఈ మట్టి ప్లేటుకు శుభ్రంగా పూసుకోవాలన్నమాట. ఈ పసుపును పూస్తున్నప్పుడు ఆడవాళ్ళు ముఖ్యంగా చేతికి గాజులు అనేవి వేసుకోవాలండి. పసుపు కుంకుమలు, అలాగే తలలో పూలు, కాళ్లకు మెట్టలు, మాంగళ్యము, మట్టి గాజులు. కొంతమంది పూర్వ సువాసిని కూడా చేసుకోవచ్చా అని అనుమానం ఉంటుంది. ఇది అంటే ఎవరైనా చేసుకోవచ్చండి. లక్ష్మీ అనుగ్రహం కోసం కావాలనుకునేటటువంటి వాళ్ళు, ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అనుకునేటటువంటి వాళ్ళు ఈ ఐశ్వర్య దీపం వెలిగించుకోవాలనుకుని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి మనం పసుపు అనేది పూసుకోవాలి. చాలామంది అక్కడ కాస్త అక్కడ కాస్త పూస్తూ వదిలేస్తూ ఉంటారు. కానీ ఈ మట్టి ప్రమిదకి అసలు గ్యాప్ లేకుండా పసుపు అనేది ప్లేట్ మొత్తం మనం పూసుకున్న తర్వాత ఆ ఇత్తడి పళ్ళెంలో దీన్ని పెట్టాలండి. నేల మీద ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టుకోకూడదు. ఆ తర్వాత ఈ మట్టి ప్రమిదలకు కూడా మనం పసుపు అనేది రాసుకోవాలి. ఇలా ప్రమిదలు పసుపు రాసుకున్న తర్వాత అది దాన్ని పరిశుభ్రంగా ఆరే వరకు అలాగే ఉండాలని. ఆరిన తర్వాత వాటికి కుంకుమ బొట్లు అనేవి చుట్టూ పెట్టుకోవాలి. ముఖ్యంగా 8 చోట్ల పెట్టాలన్నమాట. ఈ యొక్క మట్టి ప్లేటుకు 8 చోట్ల బొట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే అష్టలక్ష్మి అనుగ్రహం మనకు కలగాలి కదా. అదేవిధంగా అమ్మవారిని తలుచుకుంటూ అష్టలక్ష్మీదేవిని అలా మట్టి ప్రమిదలకు దానికి పసుపు కుంకుమలు అనేవి మనం అలంకారం చేసుకోవాలి. అలంకారం చేసుకున్న తర్వాత ఆ చేయి కడుక్కోవాలి కదా. మేము లేచి వెళ్ళి సింక్లో కడుక్కోవచ్చా, కడుక్కుని రావచ్చా అని సందేహం ఉంటుంది. అంటే పైకి లేవకూడదు. ఒక్కోసారి మనం పూజ కూర్చున్న తర్వాత మళ్ళీ పైకి లేచి మనం పైకి లేవకూడదండి. మరి చెయ్యి ఎలా శుభ్రం చేసుకోవాలి? అందుకు ముందుగానే ఇలాంటి ఒక బౌల్ని తెచ్చి పెట్టుకొని అందులో మనం చేయి కడుక్కొని, ముఖ్యంగా ఇలా ఒక నాప్కిన్ని మనం తెచ్చుకొని దాని చేయిని తుడుచుకోవాలన్నమాట. తర్వాత ఒక సాల్ట్ ప్యాకెట్ని మనం ఓపెన్ చేయాలనుకున్నాం. చాలామంది ఈ ప్యాకెట్ని నోటితో కొరికి తీస్తారు. అలా చేయకూడదు. అది ఎంగిలైపోతుంది కాబట్టి అది అపవిత్రమైపోతుంది. కాబట్టి అలా కత్తెరతో ఈ ఉప్పు ప్యాకెట్ని తీసిన తర్వాత పక్కకు చిందకుండా, పొరపాటును కూడా ఉప్పు అనేది పక్కన పడిపోకుండా నిదానంగా ఓపిగ్గా దాన్ని మెల్లిగా ఆ మట్టి ప్రమిదలో వెయ్యాలి. ఆ ప్లేటు ఎంత పడుతుందో అంత మాత్రం వెయ్యండి. ఇలా ఉప్పు పోసుకున్న తర్వాత ఒక ప్రమిదను దాని మీద పెట్టాలన్నమాట. శ్రీ మహాలక్ష్మీదేవిని తలుచుకున్న ఇలా పెట్టాం కదండి, దాంట్లో అక్షింతలను వెయ్యాలి. అక్షింతలను అందులో వేయాలన్నమాట. మీరు ఎన్నైనా వేసుకోవచ్చండి. అక్షింతలు అనేవి 3 సార్లు వేస్తే చాలా శుభప్రదం. వేసుకున్న తర్వాత అందులో ఒక రూపాయి నాణాన్ని కానీ లేదా 5 రూపాయల నాణాన్ని కూడా పెట్టాలి. అలా అందులో వేసిన తర్వాత దాని మీద ఇంకొక ప్రమిదను పెట్టాలి. ఒక్క ప్రమిదైనా పెట్టుకోవచ్చు కదా. ఒంటి దీపంతో ఎప్పుడు దీపారాధన చేసుకోకూడదండి. అమ్మవారికి ఇలా దీపం పెట్టుకున్న తర్వాత అందులో నెయ్యి పోస్తే చాలా శుభప్రదం అండి. లక్ష్మీదేవికి నెయ్యి దీపం అన్నా ఆవు నెయ్యి అంటే చాలా ప్రీతికరం కదా. ఆవు నెయ్యి వేసుకుని మనం దీపారాధన చేసుకుంటే చాలా శుభప్రదం అండి. ఆవు నెయ్యి పోసుకొని దీపం వెలిగించినట్లయితే అష్టైశ్వర్యాలు కలిగి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. నువ్వుల నూనె పోసుకున్నట్లయితే గ్రహపీడలు, శని దోషాలు, అదేవిధంగా వాస్తు దోషాలు నివారణ కలుగుతుందన్నమాట. నువ్వుల నూనె పోస్తూ ఉన్న చాలామంది ఒత్తి వేసి ఆ తర్వాత నూనె పోస్తారు. ఎప్పుడు పొరపాటును కూడా అలా చేయకూడదు. అలా చేసినట్లయితే ఫలితం అనేది శూన్యంగా ఉంటుంది. కాబట్టి ముందుగా నూనె ఒక్కటిగా కలపాలి అన్నమాట. తర్వాత కలిపాక 3 ఒత్తులను ఒకటిగా చేసి ఆ దీపంలో వేయాలన్నమాట. వేసి ఆ ఒత్తుల్ని కాస్త తడుపుకోండి. దీపారాధన తర్వాత మళ్ళీ అందులో మనం వేలు పెట్టకూడదు. కాబట్టి ఇప్పుడు మనం సిద్ధం చేసుకున్నటువంటి దీపాన్ని ఆ తర్వాత ఆ దీపాన్ని ఇప్పుడు మనం ముఖ్యంగా అగ్గిపెట్టెతో ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెలిగించకూడదు. చూడండి, ఇలా ఒక ఏకహారతిని సిద్ధం చేసుకోండి. ఈ ఏకహారతిని అగ్గిపెట్టెతో వెలిగించుకొని ఈ ఏకహారతి చక్కగా ఏకహారతితో శ్రీ మహాలక్ష్మీదేవిని తలుచుకొని దీపాన్ని వెలిగించాలన్నమాట. మీ అందరికీ వచ్చేటటువంటి శ్లోకాలు చెప్పుకోండి. ఎలా చేసిన తర్వాత ఈ అమ్మవారు ఈ దీపంలోకి ఆవాహన అవుతుందన్నమాట. అన్ని ఉపచారాలు మనం చేయలేకపోయినా అక్షింతలు వేసి అమ్మవారిని దండం పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఆ దీపానికి గంధం బొట్లు పెట్టుకోండి. ఇంతకు ముందు మనం పెట్టాం కదా అంటే మనం ఒట్టి దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు కదండి. అందుకే ఇంతకు ముందు మనం చక్కగా పసుపు కుంకుమలు పూసి బొట్లు పెట్టుకున్నాం. ఇప్పుడు అమ్మవారు ఆ దీపంలో ఆవాహన అయ్యారు కాబట్టి అమ్మవారు వచ్చిన తర్వాత అమ్మవారికి గంధం, కుంకుమ, అక్షింతలతో అలంకరణ చేసి పుష్పాలు అనేవి సమర్పించాలన్నమాట. కాబట్టి ఇలా అమ్మవారికి చేమంతి పూలు అంటే చాలా ఇష్టం. తాంబూలం ఇలా మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి 11 రూపాయలు లేకపోతే 11 రూపాయలు ఇటువంటి వక్కలు దొరికితే, వక్కలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. 2 అరటి పండ్లైనా పెట్టి అమ్మవారికి సమర్పించండి. అలా అమ్మవారికి సమర్పించిన తర్వాత ముఖ్యంగా మీరు ఇటుపక్క అటుపక్క కూడా ఇలా పెట్టుకొని, నేను ఇక్కడ చాలామంది కాబట్టి నేను అక్కడ దీపాలు పెట్టానండి. ఐశ్వర్య దీపానికి మనం అష్టోత్తరంలో పూజ చేసుకోవచ్చు. నేను ఈ విధంగానే పూజ చేస్తూనే ఉంటానండి. ఐశ్వర్య దీపాన్ని పెడుతూ ఉంటాను. ముఖ్యంగా మీరు మల్లెపూలు దొరికినట్లయితే లక్ష్మీ అష్టోత్తరం ఓం ప్రకృతాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతాయ నమః, ఓం సర్వతాయ నమః, ఓం విభూతాయ నమః, ఇలా ఒక్కొక్క నామాన్ని వచ్చినట్లయితే ఒక్కో దీపం దగ్గర ఉంచాలన్నమాట. లేకపోతే మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. ఆ మహాలక్ష్మి అష్టకంతో అయినా కూడా మనం పూజ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు వీలుంటే అన్ని శుక్రవారాల్లో కూడా మీరు ఐశ్వర్య దీపం అనేది వెలిగించుకోవచ్చు. ఐశ్వర్య దీపం వెలిగించుకోవడం వల్ల ఆ ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా నివారణ అయి దరిద్ర బాధలు అన్నీ దూరమై ఐశ్వర్యం తర్వాత ఐశ్వర్యం మనకు తగ్గుతుంది. తర్వాత ఏం చేయాలంటే ఈ ఉప్పుని నీళ్ళలో కలిపి ఏదైనా పూజ మొక్కలకు, పూల మొక్కల్లో మనం పోసేయాలండి. అదేవిధంగా ఈ రెండు ప్రమిదలు మళ్ళీ మనం కడిగి ఇంకొకసారి ఉప్పు దీపం పెట్టుకునే సమయం అదే దీపాన్ని మనం శుభ్రంగా కడిగి వాడుకోవచ్చండి. ఇవే దీపాలని ప్రమిదలని ముఖ్యంగా ఈ ఉప్పును మాత్రం మారుస్తూ ఉండాలి. ఇంకా అన్ని వస్తువులు కూడా వాడుకోవచ్చు. మీరు ఈ దీపాన్ని పెట్టుకొని లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందండి. ఈ మహాలక్ష్మి మీ ఇంట్లోనే ఉండిపోతుంది. ఎవరైతే డబ్బు సమస్యతో బాధపడుతున్నారో వారు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.